భాగ్యం భద్రావతిని పిలిచి ప్రేమ కళ్యాణ్తో పెళ్లికి ముందే తప్పు చేసినట్లు రామరాజు ఫ్యామిలీ అంటున్నారని చెప్పడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. ప్రేమ కళ్యాణ్ల ఫోటోలు రామరాజు చూసేస్తాడు. కళ్యాణ్ రామరాజుకి కాల్ చేస్తాడు. నీ చిన్న కోడలు నేను లవర్స్ అని చెప్తాడు. ఇంతలో ధీరజ్ కళ్యాణ్ని కొడతాడు. ఎవరు కళ్యాణ్ అని వళ్ళి పుల్లలు పెట్టడానికి అడిగితే ఎవరు కాదులే, మీరంతా లోపలికెళ్ళండి అని రామరాజు పంపేసి భార్యను తీసుకుని బయటికెళ్తాడు. ధీరజ్ కళ్యాణ్ని చితక్ కొడతాడు. కాలేజీలో అందరికీ ప్రేమ ఫోటోలు పంపుతావా, తనని బ్యాడ్ చేయాలని చూస్తావా అని చితక్ కొట్టేస్తాడు. కళ్యాణ్ దెబ్బలు తిన్నా సరే నువ్వు నన్ను కొట్టినా చంపినా తనని నేను వదలన్రా, నేను ప్రేమ ప్రేమించుకోవడం లేచిపోయిన విషయం మీ నాన్నకి చెప్పాన్రా అని అంటాడు. మీ నాన్నకి ఇప్పటికే డౌట్ మొదలైందిరా, ప్రేమ జీవితం రోడ్డున పడకుండా ఎలా కాపాడతావురా అని అంటాడు. సాగర్ నర్మదతో ధీరజ్ ప్రేమల పెళ్లి విషయం నీకు అమ్మకి తెలుసని నాకు అనిపిస్తోంది. నువ్వు అమ్మ ధీరజ్ పక్క ఊరు గుడికి వెళ్లి వచ్చిన తర్వాత ధీరజ్ పెళ్లయింది. దీని వెనుక నువ్వు అమ్మ ఉన్నారనిపిస్తోంది. ధీరజ్ అబద్ధం చెప్తున్నాడనిపిస్తోంది అని సాగర్ అనుమానపడతాడు. ప్రేమ ధీరజ్ల పెళ్లి వెనుక డౌట్ ఉంది, వాళ్ళ పెళ్లి వెనుక ఏదో జరిగింది అని అంటాడు. ఎవరో ముక్కు మొహం తెలియని వాడి మాటలు పట్టించుకోవడం ఏంటి సాగర్, ఈ విషయం వదిలే అని అంటుంది నర్మద. ఇంట్లో మంట రేపేశానని వళ్ళి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. గదిలో చందు కూడా ఉండడంతో గంతులేయలేకపోతుంది. ప్రేమ ఇంటికొస్తే గట్టిగా అవుతుంది అని తనలోని శాడిజం మొత్తం బయటికి తీస్తుంది. ప్రేమని ఇరికించాలని, తనకి సపోర్ట్ ఎవరో ఒకరు ఉండాలని, తన భర్తకే ప్రేమ గురించి చెడుగా చెప్పాలని ఫిక్స్ అయిపోతుంది. భర్తతో ప్రేమ గురించి చెడుగా చెబుతుంది. పరాయి మగాడితో అలా ఫోటోలు తీసుకోవడం ఏంటి బా అని వళ్ళి అంటే నిజం తెలుసుకోకుండా మాట్లాడకు అని అంటాడు చందు. అంత చనువుగా ఉందంటే ఏదో ఉంది అని వళ్ళి అనగానే చందు అరుస్తూ, ప్రేమని మేం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, తప్పుగా మాట్లాడితే ఊరుకోను అని గడ్డి పెట్టి వెళ్ళిపోతాడు. వళ్ళి ఇంకా ఫోన్ చేయలేదు, అక్కడ ఏం జరిగిందో అని భాగ్యం తెలుసుకోవాలని కాలుగాలిన పిల్లిలా తెగ ఆరాట పడిపోతూ ఉంటుంది. ఇంతలో వళ్ళి ఫోన్ చేస్తుంది. ప్రేమ ఇంకా ఇంటికి రాలేదని, ఆ అబ్బాయి ప్రేమ ప్రేమించుకున్నారని నువ్వు చెప్పిన మాటే నిజమైందని విషయం మొత్తం చెప్తుంది. ఈ గందరగోళాల సంగతి నేను తేల్చుతా, అటు ధీరజ్ ఇటు కళ్యాణ్ వాళ్ళ సంగతి నేను తేలుస్తా, ఎటు నుంచి తేల్చుకురావాలో అటు నుంచి తేల్చుకొనొస్తా, కాసేపట్లో మీ ఇంట్లో సునామీ వస్తుంది అని అంటుంది భాగ్యం. రామరాజు వేదవతిని పిలిచి కళ్యాణ్ కాల్ చేశాడని, ప్రేమ వాడు ప్రేమించుకున్నారు, ప్రేమ తనని మోసం చేసిందని చెప్తున్నాడు, ఎవరి మాట నమ్మాలో అర్థం కావడం లేదు అంటాడు. మొత్తం గుర్తు చేసుకుని ఆ రోజు గుడికి మీతో పాటు చిన్నోడొచ్చాడు కదా, ఆ రోజు ముందు నువ్వు నర్మదా వచ్చారు, మీరొచ్చిన పది నిమిషాలకి ధీరజ్ ప్రేమ వచ్చారు కదా, వాళ్ళ గురించి నీకేమైనా తెలుసా అని అడుగుతాడు. వేదవతి కంగారు పడి తనకేం తెలీదని అంటుంది. మరి నీకేం తెలుసు అని కేకలేస్తాడు రామరాజు. ప్రేమ నీ మేనగోడలే కదా, అసలు వాళ్ళ పెళ్లి ఎలా జరిగిందో అడిగి తెలుసుకోవాలి కదా, ఇంటి కోడలు ఫోటోలు బయటికెళితే కష్టం కదా అని అంటాడు. వెంటనే ప్రేమ వాళ్ళని రమ్మని చెప్పమంటాడు. వేదవతి ప్రేమకి కాల్ చేస్తుంది. ఏమైందని అడిగితే నాకు టెన్షన్ గా ఉంది, వెంటనే వచ్చేయ్ అని అంటుంది. ఏమైంది అత్తయ్య అంత టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుంది ప్రేమ. భాగ్యం భద్రావతి విశ్వల్ని ఇంటికి పిలుస్తుంది. మీకు విషయం చెప్తే తట్టుకోలేరని తెలుసు, కానీ మీ ఇంటి ఆడపిల్ల మీద నింద పడిందని తెలియకపోతే ఎలా అని అంటుంది. ఏంటి చెప్పు అని భద్రావతి అడిగితే మీ ప్రేమ ఎవరో ఒక కుర్రాడితో దిగిన ఫోటోలు బయటపడ్డాయి. ఆ ఫోటోలు రామరాజు అన్నయ్యతో సహా ఇంట్లో అందరూ చూశారు. మీ మేనగోడలు ప్రేమ ఆ అబ్బాయికి సంబంధం ఉందని, పెళ్లికి ముందే తప్పు చేసిందని అంటున్నారు అని అంటుంది భాగ్యం. భద్రావతి, విశ్వ షాక్ అయిపోతారు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.